తులారాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతూ ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడడం వలన మీరు కొన్ని అవకాశాలు పొందే అవకాశం కూడా ఉంది. మీరు సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు అవి లాభాన్ని చేకూరుస్తాయి. ఇతరుల యొక్క సలహాలు కానీ సూచనలు కానీ పాటించకుండా మీ సొంత నిర్ణయాలతోని ముందుకు వెళ్ళండి. అవి మీకు విజయాన్ని ప్రసాదిస్తాయి. తులారాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వలన మరింత శుభయోగం పొందుతారు. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఫలితాలు అనుకూలంగా ఉన్నా కూడా మీకు కొన్ని సందర్భాల లోపల వ్యతిరేకత కలిగే అవకాశం ఉన్నది. ఆదాయం పెరిగినా దానికి తగిన విధంగా ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. మిత్రుల ద్వారా జాగ్రత్తగా మాట్లాడండి. వారి నుంచి మీకు కొంత సహాయం కూడా లభిస్తూ ఉంటుంది. బంధువర్గం వారి తరపున సహకారం అందుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు వహించండి. వృశ్చిక రాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు, పెద్ద కార్యక్రమం సంబంధించినటువంటి చేపట్టే కార్యక్రమం అనుకూలంగా ముందుకు వచ్చే అవకాశం ఉన్నది. కావున ఆలోచించి తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి. ఈ రాశివారు ఈరోజు శివారాధన చేయడం మరింత ఉత్తమ ఫలితాలు పొందుతారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. పరిస్థితులు చక్కబడతాయి. సమస్యలు పరిష్కార మార్గం వైపు వెళ్తాయి. నూతన పరిచయాల ద్వారా కొన్ని కొత్త విషయాలు తెలుసుకుంటారు. వ్యాపార రంగం లోపట మధ్యమ స్థాయి లాభాలున్నాయి. ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈరోజు విష్ణువును ఆరాధించడం వలన మంచి ఫలితాలు పొందుతారు.